హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని anganwadi వార్తలు అయితే చూద్దాం. ముందు ముందుగా ఇటువంటి వార్త పెట్టాల్సి వస్తుందని నేనైతే అనుకోలేదు. బట్ ఎందుకు పెడుతున్నాను అంటే మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అనేది తెలుసుకోవడం కోసం. నవజాత శిశువును పీక్కుతిన్న వీధి కుక్కలు, ఈ హెడ్డింగ్ చూడగానే నాకైతే చాలా బాధ అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి.
మరి
2-3 రోజుల శిశువును వీధి కుక్కలు పీక్కు తిన్నాయి. నోటిలో పెట్టుకుని రోడ్ల మీద పరుగులు తీసి స్థానికులు గమనించి కుక్కలను తరిమి కొట్టారు.
సాయి
అక్కడికి వెళ్లి చూడగా 2-3 రోజుల మగ శిశువు మృతి చెంది ఉండడం కనిపించింది. కన్నపేగు బంధం ఎక్కడుందో కానీ అలా పారేసిపోయింది. ప్రేమ, మానవత్వం, బంధుత్వం అన్నీ మర్చిన ఘటన వివరాలు ఇలా ఉన్నాయి.
నిజ
నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలంలోని బోర్గాం గ్రామంలో 2-3 రోజుల క్రితమే జన్మించిన ఓ మగ శిశువు వీధి కుక్కల నోట్లో నుండి జారిపడింది. ఎస్సీ కాలనీలో కుక్కలు ఒక ఖాళీ ప్లేస్ వద్ద ఆ బాలుణ్ణి వదిలిపెట్టాయి. అక్కడి స్థానికులు వెళ్లి చూడగా కాళ్లను కొరికివేసిన దృశ్యాలు కనిపించాయి. విషయాన్ని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. మరి anganwadi టీచర్ను, ఆశా కార్యకర్తను మగ శిశువు ఎవరిదని ఆరా తీశారు. ఇంకా వివరాలు తేలాల్సి ఉంది. దర్యాప్తు చేయడం జరుగుతోంది.
ఇది మరొక ముఖ్యమైన వార్త. బాలుణ్ణైతే కిడ్నాప్ చేయడం జరిగింది. ఎందుకు అనేది చూద్దాం. పెళ్ళైనా పిల్లలు పుట్టరని తెలుసుకొని ఈ వార్త అయితే సాక్షి పేపర్లో రావడం జరిగింది. 3 ఏళ్ల బాలుడు కిడ్నాప్ చేశారు. విజయవాడలో నిందితుడిని అరెస్ట్ చేశారు. పెళ్ళైంది కానీ తనకు పిల్లలు పుట్టరని తెలిసి తనకంటూ ఓ కుటుంబం ఉండాలని సమీప బంధువు కుమారుడిని అయితే కిడ్నాప్ చేశారు. స్థానిక ఎస్ఐ గారు తెలిపిన విధానం ప్రకారంగా జడ్చర్ల మండల పరిధిలోని కొత్త తండాకు చెందిన పత్లావత్ లాలు కొన్ని రోజులుగా జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ఉంటూ మేస్త్రి పని చేయిస్తూ జీవనం సాగిస్తున్నాడు. లాలు సమీప బంధువైనటువంటి రాజు 2 నెలలుగా మేస్త్రి పని చేస్తున్నాడు. సభావత్ రాజుకు పెళ్లి అయినా పిల్లలు పుట్టరని తెలుసుకున్నాడు.
ఉన్నాడు.
దానితో ఎలాగైనా తనకంటూ కుటుంబం ఏర్పాటు చేసుకోవాలని పథకం ప్రకారం లాలు కొడుకు 3 ఏళ్ల విక్కీని చాక్లెట్లు, ఇతర తినుబండారాలు ఇప్పిస్తూ దగ్గర చేసుకున్నాడు. ఈ క్రమంలోనే 8వ తేదీన సాయంత్రం 4 గంటల ప్రాంతంలో పద్మావతి కాలనీ anganwadi సెంటర్కు వెళ్లి అక్కడే ఉన్న విక్కీని స్కూటర్ పైన ఎక్కించుకుని జడ్చర్లకు తీసుకువెళ్లాడు. రాజుకు పరిచయం ఉన్న సావిత్రి అనే మహిళను తీసుకుని ఆమెను కూడా తీసుకుని విజయవాడ వెళ్ళాడు. కానీ ఎందుకు ఆ బాలుని తీసుకొచ్చాడు అనే విషయం అయితే చెప్పలేదు. రాజు వాడుతున్న మొబైల్ ఫోన్ ఆధారంగా పోలీసులు నిందితుడు విజయవాడలో ఉన్నట్లుగా గుర్తించారు. రాజును అరెస్టు చేసి బాలుని తల్లిదండ్రులకు అప్పగించారు. కాబట్టి anganwadi టీచర్స్ అందరూ పిల్లల్ని anganwadi నుంచి పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎవరికి ఇస్తున్నారు అనేది గమనించుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మూడవ ముఖ్యమైన వార్త. మహిళా శిశు సంక్షేమంలో తెలంగాణ ఆదర్శం. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు.
దీనికోసం
దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తుందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా స్వయం సహాయక బృందాల మహిళలతో anganwadi చిన్నారులకు రంగురంగుల యూనిఫామ్లను ఉచితంగా అందజేసినట్లు తెలిపారు. దేశంలోని నలుమూలలా జరిగే వార్తలే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న వార్తలు కూడా చూడాలి అంటే ఛానల్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. anganwadi కేంద్రాల్లో వసతులు కల్పించాలి.
నారాయణపేట నుంచి వచ్చిన ఈ వార్త సాక్షి పేపర్లో వచ్చింది. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు అన్ని వసతులు కల్పించాలని కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. గురువారం నాడు జిల్లా కేంద్రంలోని బీసీ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో డీడబ్ల్యూఓ జయ గారితో కలిసి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా చిన్నారుల్లో విద్యా ప్రమాణాల నైపుణ్యాన్ని పరిశీలించారు. అంగన్వాడీ టీచర్ బోధిస్తున్న పూర్వ ప్రాథమిక విద్యను పర్యవేక్షించారు. చిన్నారులకు అందిస్తున్న పౌష్టికాహారంపై ఆరా తీశారు. పాలు, గుడ్లు నాణ్యతగా ఉంటున్నాయా లేదా అని తెలుసుకున్నారు. శామ్ మ్యామ్ పిల్లల వివరాలను ఆరా తీయడంతో పాటు అందుబాటులో ఉన్న బోధనా పరికరాలను చూశారు. పిల్లలను కింద కాకుండా కుర్చీల్లో కూర్చోబెట్టాలని అంగన్వాడీ టీచర్కు సూచించారు. అంగన్వాడీ కేంద్రంలో ఏదైనా అవసరాలు ఉంటే సమకూర్చాలని డీడబ్ల్యూఓ గారికి తెలిపారు. జిల్లాలో కంటైనర్లో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయని డీడబ్ల్యూఓను ప్రశ్నించారు. 2 మొబైల్ వ్యాన్లు అయితే ఉన్నాయని, కంటైనర్లో కేంద్రాన్ని కొనసాగించడం చాలా ఇబ్బందిగా ఉందని కలెక్టర్ గారికి వివరించారు. ఇదైతే మరొక వార్త. మరింత ఉత్సాహంతో పనిచేస్తాను. కౌటాల మండలంలోని కౌటి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో 19 ఏళ్లుగా పిల్లలకు పాఠాలు బోధిస్తూ స్వయంగా పక్షులు, గృహాలు, పువ్వులు, జంతువులు, వాహనాలు అలాగే తదితర బొమ్మలను తయారు చేసి వాటి జీవన విధానాలపై చిన్నారులకు వివరిస్తూ పిల్లలకు చదువు నేర్పడానికి ఆసక్తి కల్పిస్తున్న బోధన అనేది విభిన్నంగా చేయడంతో PMSSV పథకం కింద ఎంపిక చేశారు.
స్తున్నా.
కేంద్ర ప్రభుత్వం నా సేవలను గుర్తించి ఢిల్లీ పెరేడ్కు ఆహ్వానించడం సంతోషాన్నిచ్చింది. మరింత ఉత్సాహంతో పనిచేస్తానని తెలిపారు ఈ అంగన్వాడీ టీచర్. మరి ఇది కూడా మరొక దారుణమైన వార్త అండి. 6 ఏళ్ల మనవరాలిని అమ్మకానికి పెట్టిన అమ్మమ్మ. సొంత కూతురి కూతురైనటువంటి మనవరాలిని అమ్మమ్మ అమ్మకానికి పెట్టారు. ఈ హృదయ విదారక ఘటన వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం పరిధిలోని ఘనపూర్లో శుక్రవారం సాయంత్రం చోటు చేసుకుంది. anganwadi supervisor రిజ్వానా బేగం తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన జానీ యాదమ్మ, రాములకు ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు ఉన్నారు. ఒక కూతురికి కూతురు పుట్టిన తర్వాత ఆమె మానసిక పరిస్థితి బాగా లేకపోవడంతో మనవరాలిని అమ్మమ్మ తన స్వగ్రామానికి తీసుకువచ్చి అక్కడే తనతో పాటు ఉంచి పెంచి పోషిస్తోంది. ఈ క్రమంలో ఆ బాలికకు 6 ఏళ్లకు పైగా వయసు ఉంటుంది. శుక్రవారం మధ్యాహ్నం పాపను నీటిగా తయారు చేసి ఇంట్లోని సామాన్లతో పాటుగా అమ్మమ్మ ఆటోలో ఎక్కబోయింది. దీంతో చిన్నారిని అమ్మకానికి తీసుకువెళ్తుందని అనుమానం వచ్చిన కొందరు స్థానికులు 100కు డయల్ చేయడంతో పోలీసులు గ్రామానికి వెళ్లి పాపను anganwadi టీచర్, supervisor police స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఆ బాలికను వికారాబాద్లోని శిశు సంక్షేమ శాఖ అధికారులకు అప్పగించారు. ఇది మరొక ముఖ్యమైన వార్త. స్వచ్ఛ సాధనకు కృషి. విద్యార్థి ఆశీష్తో మాట్లాడుతున్న కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. మండలంలోని లొత్తూరు గిరిజన పంచాయతీలో శనివారం స్వచ్ఛ దివన్ కార్యక్రమంలో భాగంగా గిరిజన ఆశ్రమ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, వర్మీ కంపోస్ట్ హెల్త్ సెంటర్ తదితర కార్యాలయాలను పరిశీలించారు. ఈ పర్యటన సందర్భంగా వరాల జల్లులైతే కురిపించారు. ఇది కూడా మరొక ముఖ్యమైన వార్త. తల్లిదండ్రుల వద్దకు పిల్లలను చేర్చిన పోలీసులు. తప్పిపోయిన పిల్లలను సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పజెప్పిన పామిడి పోలీసులు. పెద్దవడుగూరు గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన అంగన్వాడీ టీచర్ విజయశ్రీ, కాసిం వలీ దంపతులకు 6 ఏళ్ల వయసున్న చిన్న మహమ్మద్ తబ్రేజ్, 4 ఏళ్ల వయసున్న కుమార్తె మమ్మీ, 18 నెలల వయసు కుమార్తె సాన్వి ఉన్నారు. సంక్రాంతి సెలవుల నేపథ్యంలో ఉదయం పార్కుకు వెళ్దామని పిల్లలు గొడవ చేయడంతో పిల్లలను పిలుచుకొని అనంతపురంలోని సెంట్రల్ పార్కుకు వెళ్లేందుకు విజయశ్రీ సిద్ధమైంది. విషయం తెలుసుకున్న అదే కాలనీకి చెందినటువంటి 13 ఏళ్లలోపు వయసు ఉన్న బాలాజీ, సూరిబాబు, శివరాం కూడా తాము వస్తామని పట్టుబట్టారు. వీళ్ళందరినీ స్కూటీపై ఎక్కించుకుని శుక్రవారం ఉదయం 10 గంటలకు బయలుదేరిన ఆమె మార్గమధ్యంలో 11 గంటల సమయంలో గార్లదిన్నె మండలం కల్లూరు క్రాస్ వద్దకు చేరుకుంది. ఆ సమయంలో గుత్తి నుంచి అనంతపురం వైపుగా వెళ్తున్న ఓ గుర్తు తెలియని కారును ఆపి సాయం అర్థించింది. కారు డ్రైవర్ అంగీకరించడంతో తన కుమారుడు చిన్న మహమ్మద్ తబ్రేజు, కుమార్తె మమ్మీతో పాటు బాలాజీ, సూరిబాబును కారులో ఎక్కించి వారిని అనంతపురంలో బస్టాండ్ వద్ద వదలాలని తెలిపి స్కూటీపై చిన్న కుమార్తె శివరాంతో కలిసి అనుసరించింది. అనంతరం తాను చెప్పిన ప్రాంతాల్లో పిల్లలు కనిపించకపోవడంతో కంగారుకు గురైన ఆమె వెంటనే నలుగురు పిల్లలు కనిపించడం లేదంటూ గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్పందించిన ఎస్ఐ గౌస్ మహమ్మద్ బాషా విషయాన్ని వెంటనే అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు గారి దృష్టికి తీసుకువెళ్లగా ఆయన ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా అన్ని పిఎస్ల పరిధిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. మధ్యాహ్నం పామిడిలోని వైజంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు చేపట్టిన సీఐ యుగంధర్కు ఓ ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు పిల్లలను గుర్తించి ఆటోను ఆపి ఆరా తీశారు. తప్పిపోయిన పిల్లలు వారేనని గుర్తించి వెంటనే స్టేషన్కి పిలుచుకు వెళ్లారు. విషయం తెలుసుకున్న డీఎస్పీ వెంకటేశ్వర్లు తల్లిదండ్రులు పామిడి పిఎస్కు చేరుకున్నారు. కౌన్సిలింగ్ అనంతరం పిల్లలను వారి తల్లిదండ్రులకు అప్పగించారు. సురక్షితంగా పిల్లలను అప్పజెప్పిన పోలీసులకు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. మరి ఈ విధంగా గుర్తు తెలియనటువంటి కార్లను ఎక్కడం ఎంతవరకు కరెక్టు మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదైతే మరొక వార్త. పౌష్టికాహారం తీసుకుంటూ ఆరోగ్యంపై జాగ్రత్తలు పాటించాలని, మూఢనమ్మకాలతో ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దని ఐటీడీఏ పీఓ ఖుష్బూ గుప్తా అన్నారు. గురువారం మండలంలోని దేవాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో పెద్దాపూర్లో ఐటీడీఏ ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఆమె మాట్లాడుతూ సరిపడా వైద్య సిబ్బంది ఉన్నారని, వారి సూచనలు సలహాలు మేరకు వైద్య సేవలు పొందాలని సూచించారు. చిన్నారులు, మహిళలు రక్తహీనతో బలహీనంగా కనిపిస్తున్నారని, ప్రభుత్వం ఐటీడీఏ ఆధ్వర్యంలో పౌష్టికాహారం అందిస్తుందని, స్థానికంగా లభించే పౌష్టికాహారం తీసుకోవాలని అన్నారు. తదనంతరం కాలినడకన గ్రామానికి వైద్య శిబిరం ముగింపు అనంతరం వారి ఆదివాసీల స్థితిగతులు తెలుసుకునేందుకు పౌలుగూడకు కాలినడకన వెళ్లారు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు అయితే తెలుసుకున్నారు. మరి ఇంకా మరికొన్ని వార్తలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోలో తెలపడం జరుగుతుంది. దయచేసి ఎంకరేజ్మెంట్ ఇవ్వగలరు. ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you friends.